శ్రీరామ పాదుక పట్టాభిషేకం శ్రీరాముడి పాత్ర ఉన్న తొలి తెలుగు టాకీ చిత్రం. సినిమాల్లో ఇప్పటికీ శ్రీరాముడంటే శ్రీ నందమూరి తారక రామారావు గారు అన్నట్లుగానే ఉంటుంది. ఎన్టీఆర్ గారు శ్రీరాముడి పాత్రను పోషిస్తే ఆయన ఆ పాత్రలో కాక ఏకంగా శ్రీరాముడిలోనే ఒదిగిపోయారా అన్నట్లుగా ఉంటుందని ఆయన అభిమానులు అంటూ ఉంటారు. శ్రీరాముడిగా ఎన్టీఆర్ గారి తొలి సినిమా సంపూర్ణ రామాయణం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది ఈ చిత్రం. రెండవది పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశ. మూడవది పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన రామదాసు. నాలుగవది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన శ్రీరామాంజనేయ యుద్ధం. ఐదవది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన శ్రీరామ పట్టాభిషేకం. ఎన్టీఆర్ గారి కంటే ముందు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారి తర్వాత హర్నాథ్ గారు, శోభన్ బాబు గారు, కాంతారావు గారు, రవికుమార్ గారు, శ్రీకాంత్ గారు, సుమన్ గారు, బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, ప్రభాస్ గారు శ్రీరాముడి పాత్రల్లో కనిపించారు. అయితే ఎన్టీఆర్ గారి కంటే ముందు, ఏఎన్ఆర్ గారి కంటే ముందు తొలిసారి తెలుగు తెర మీద ప్రత్యక్షమైన రాముడు ఒకరు ఉన్నారు. ఆయనే యడవల్లి సూర్యనారాయణ గారు. తెలుగులో తొలి మాటల చిత్రం భక్త ప్రహ్లాద అయితే రెండో టాకీ చిత్రం శ్రీరామపాదుక పట్టాభిషేకం. రెండూ ఒకే ఏడాది పూర్తయ్యాయి. భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరిలో, శ్రీరామపాదుక పట్టాభిషేకం పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్లో విడుదలయ్యాయి. ఈ రెండో చిత్రంలోని శ్రీరాముడిగా నటించిన వారు యడవల్లి సూర్యనారాయణ గారు. అంటే ఏఎన్ఆర్ గారు రాముడిగా నటించిన సీతారామ జననం చిత్రానికి పన్నెండేళ్లకు ముందు, ఎన్టీఆర్ గారు తొలిసారి రాముడిగా నటించిన సంపూర్ణ రామాయణం చిత్రానికి ఇరవై ఆరేళ్ల ముందే శ్రీరామ పాదుక పట్టాభిషేకంలో రాముడి పాత్రను పోషించి తెలుగు టాకీ చిత్రం తొలి రాముడిగా ప్రఖ్యాతిగాంచారు యడవల్లి గారు. శ్రీరామ పాదుక పట్టాభిషేకం చిత్రాన్ని బాదామి సర్వోత్తం గారు దర్శకత్వంలో సాగర్ స్టూడియోస్ వారు నిర్మించారు. సీతగా సురభి గారు నటించారు. రాముడు అరణ్యవాసం నుండి తిరిగి వచ్చే వరకు సింహాసనంపై రాముడి పాదుకలను ఉంచి భరతుడు రాజ్యపాలన చేయటమే ఈ చిత్ర కథాంశం. బాదామి సర్వోత్తం గారు ఇరవై ఏళ్ల వయసులో ముంబైలో సాగర్ మూవీ టోన్ కంపెనీలో పనిచేస్తూ ఆ స్టూడియో వాళ్ల నిర్మించిన అనేక సినిమాలకు దర్శకత్వం వహించారు. తెలుగు, తమిళ సినిమాల్లో తొలి టాకీ చిత్రాలకు హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వం వహిస్తే రెండు భాషల్లోనూ తర్వాతి చిత్రాలకు బాదామి సర్వోత్తం గారు దర్శకత్వం వహించారు. ఇరవై రెండేళ్ల వయసుకే ఆయనకు శ్రీరామ పాదుక పట్టాభిషేకం చిత్రానికి దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. శ్రీరామ పాదుక పట్టాభిషేకం చిత్రంలో సీతగా నటించే నాటికి సురభి కమలాబాయి గారి వయసు ఇరవై ఐదేళ్లు. తొలి తెలుగు సినిమా నటి, గాయని. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో హెచ్ఎం రెడ్డి గారు నిర్మించిన భక్త ప్రహ్లాదలో లీలావతి పాత్రను ధరించారు. రంగస్థల కుటుంబంలో జన్మించిన కమలాబాయి గారు బాల్యంలో కృష్ణుడిగా, ప్రహ్లాదుడిగా నటించారు. కౌమార దశ దాటాక మగ పాత్రలు వేయటం మాని మహిళల పాత్రల్లోకి వచ్చేశారు. కమలాబాయి గారి నటనా ప్రతిభ గురించి విని సాగర్ స్టూడియోస్ వాళ్లే ఆమెను సగౌరవంగా బొంబాయి ఆహ్వానించారు. ఆ స్టూడియో ఆర్టిస్టుగా కమలాబాయి గారు పదేళ్ల పాటు అక్కడే ఉండి వారు నిర్మించిన అనేక సినిమాల్లో నటించారు.
తొలి తెలుగు సినీ రాముడు యడవల్లి సూర్యనారాయణ గారు కూడా రంగస్థలం నుంచి వచ్చిన వారే. సినిమాల్లోకి రాకముందు రంగస్థలంలో ఆయన సూపర్ స్టార్. వివిధ నాటక సమాజాలతో ఉన్న సత్సంబంధాలున్న వారి ప్రోత్సాహంతో ఆయన కూడా సాగర్ మూవీటోన్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక యాక్టర్ అయిపోయారు. పాదుకా పట్టాభిషేకంలో శ్రీరాముడి పాత్రకు ఎంపికయ్యారు. సినిమాల్లోకి వచ్చేసరికి యడవల్లి గారి వయసు నలభై ఆరేళ్లు. అప్పట్నుంచి మూడేళ్లు సినిమాల్లో ఉండి తిరిగి నాటకరంగం వైపుకు వచ్చేశారు.